నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ పై వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఈ రోజు అసెంబ్లీలో లిక్కర్ స్కామ్ పై చర్చ జరిగింది. దీనిపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ కేసును సిఐడికి విచారణకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. అయితే ఒక్కసారి ఈ కేసు పూర్వాపరాలు మనం గమనించుకుంటే ఈ కేసు వెనుక కీలక పాత్రగా ఎవరున్నారు అంటే వాసుదేవరెడ్డి, బేవరేజ్ కార్పొరేషన్ ఎంపీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారు. అనేక సంచలన నిజాలైతే ఈయనపై బయటకు వస్తున్నాయి. ఆ దాదాపు ఆ బినామీల పేర్లతో డిస్టిలరీ వ్యాపారంలోకి ఈ వాసుదేవరెడ్డి అనే వ్యక్తి చొరబడడం జరిగింది. జగన్ అనుచరులే పదకొండు డిస్టిలరీలను హస్తగతం చేసుకున్నారంట. ఈ నేపథ్యంలో ఈ మద్యాన్ని అయితే చాలా ఆ పక్కదోవ పట్టించారు. ఏదైతే ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్లన్నింటినీ తీసేసి లోకల్ బ్రాండ్లు అంటూ కొంత మద్యాన్ని ఉత్పత్తి చేసి దా వాటి అమ్మకాలు పెట్టడం, దీనివల్ల అనేక మంది ఆరోగ్య సమస్యలతో చనిపోయిన ఘటనలు కూడా మనం చూసాం. అయితే ఇదంతా కూడా అంటే మద్యం వ్యాపారంలో కూడా ఎంతో మందికి అన్యాయం జరిగింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి ఏపీలో మద్యం అమ్మకాలు కూడా ఒక కారణంగా అప్పట్లో ఉన్న విపక్ష నేతలు చెప్తూ వస్తున్నారు. సో దాన్ని నిజం చేస్తూ మనం చూసుకుంటే జగన్ ఓటమికి కూడా అదొక కారణంగా మనకి మనకి చేసిన అనేక సర్వేలో ఆ తెలిసింది. ఇక చూసుకుంటే అరవై ఐదు శాతం మద్యం కొనుగోళ్లు వాసుదేవరెడ్డే చేశారంట. అలాగే కొన్ని ప్రీమియం బ్రాండ్లు ఏవైతే ఉంటాయో ఆ పేర్లు పెట్టి జే బ్రాండ్లు, జే అనే అక్షరంతో కొన్ని బ్రాండ్లను ఉత్పత్తి చేసి వాటిని అమ్మకాలు జరిపారు. అయితే ఈ జే బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణలో చాలా తక్కువ రేటుకు ఉన్నవి, ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ రేటుకి, అంటే ప్రజల మీద ఆ విధంగా భారం వేశారనమాట. దీనికి వైఎస్ఆర్సీపీ చెప్పిన ఒక కారణం ఏంటంటే మద్యం రేట్లు మనం పెంచడం ద్వారా చాలా మంది మద్యం మానేస్తారు, సో ఆ విధంగా మద్యపాన నిషేధం మనం చేయొచ్చు అని చెప్పి వైఎస్ఆర్సీపీ చెప్తూ వస్తుంది. కానీ అందులో ఏమాత్రం అర్థం లేదు. ఎందుకంటే ఒక వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళు అది ఎక్కువ రేటు ఉందనో లేదంటే ఇంకేదో కారణం చేతో మానేయడానికి అవకాశం లేదు. అది పూర్తిగా నిర్మూలిస్తే తప్ప ఈ విధంగా ఇండైరెక్ట్ గా మనం ఏం చేసే అవకాశం ఉండదు. సో ఆ విధంగా జే బ్రాండ్ల పేరుతో ఆ చాలా సొమ్ము చేసుకున్నారని మనకి ఆరోపణలు ఎదుర్కొంటోంది వైఎస్ఆర్సీపీ. అలాగే ఒకే రకమైన బ్రాండ్ను తెలంగాణలో తక్కువ రేటు ఉంటే అది ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు డబుల్ త్రిబుల్ రేట్లకి అమ్మిన పరిస్థితి ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉన్నారో బెవరేజ్ కార్పొరేషన్ ఎంపీ అయినటువంటి ఈ వాసుదేవరెడ్డి చేసిన ప్రతి ఒక్క కుట్ర బయటకు వస్తుంది. దీని వెనకాతల జగన్ సర్కార్ చేసిన ప్రతి ఒక్క కుట్రలు కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే సిఐడి విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ఖచ్చితంగా దీని మీద సమగ్ర విచారణ జరపాల్సి ఉంది. ఈ సమగ్ర విచారణలో ఇంకా అనేక నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఏదైతే అప్పుల కోసం భవిష్యత్తులో మద్యం నుంచి వచ్చే ఆదాయాన్ని సైతం జగన్ సర్కార్ తాకట్టు పెట్టేసింది అని చెప్పి ఇప్పుడు కూటమి గవర్నమెంట్ అయితే ఆరోపిస్తోంది. దీని మీద ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపి సరైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్లో ఉన్న కీలక నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై ఈ రోజైతే ఈ రోజే అసెంబ్లీలో దీని మీద ఖచ్చితంగా గట్టిగా మాట్లాడే వాళ్ళం. అయితే వాళ్ళు ఢిల్లీ వేదికగా అక్కడ ధర్నా చేయడం వల్ల తప్పించుకున్నారు అని చెప్పి ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ విషయంలో కొంత సీరియస్ చర్చ అయితే అసెంబ్లీలో జరిగింది. ఆ ఖచ్చితంగా ఆ ఏదైతే సీఐడీ విచారణ జరుగుతుందో దీని తర్వాత ఇంకా మరికొన్ని నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లుగా తెలుస్తుంది. అంటే ఒక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన స్కామ్ పెద్దది అని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఇది చెప్తున్నది అంటే బయటికి లెక్కల్లో కనిపించేది పద్దెనిమిది వేల కోట్లు, కానీ దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగింది. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది పద్దెనిమిది వేల కోట్లుగా మనకు కనిపిస్తోంది, కానీ సీఐడీ విచారణ తర్వాత ఇది ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పే ఏపీ గవర్నమెంట్లో ఉన్న పెద్దలైతే చెప్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. Keep watching Volga News.